ఉద్దానం ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా సహకరిస్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
కూన రవికుమార్ గారు, రవికుమార్ టైం చూసుకోండి.
అధ్యక్ష, ఇంకా నేను ఇప్పుడే నిల్చున్నాను అధ్యక్ష,
ఇంకా టైం చూసుకోండి.
ఇంక ఇప్పుడే అధ్యక్ష.
నువ్వు స్టార్ట్ చేస్తే ఆగు కదా, అందుకని చెప్తున్నాను.
మరి ఇది ప్రజా సమస్యలు అధ్యక్ష, మీరు ఒక నిమిషంతో తేల్చేయమంటే ఎట్లా అవుతుంది అధ్యక్ష?
మా చెప్పండి చెప్పండి.
మా మంత్రి గారు చెప్తారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, మా శ్రీకాకుళం జిల్లాలో పలాస ఇచ్చాపురమే కాదు అధ్యక్ష, సుదీర్ఘమైనటువంటి 190 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష, పైడిభీమవరం నుంచి ఇచ్చాపురం వరకు. ఈ సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగం జీడి మరియు కొబ్బరి తోటలు విరివిగా పెంచుతారు అధ్యక్ష. మాకు వచ్చినటువంటి ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా మేము తుఫానుకి గురవుతాం అధ్యక్ష. తుఫానుకు గురయ్యేటప్పుడు పూర్తిగా ఎక్కువగా నష్టపోయేటటువంటి ప్రాంతం ఈ తీర ప్రాంతం అధ్యక్ష. కొబ్బరి చెట్లు పడిపోవడం, జీడి చెట్లు పడిపోవడం, దానివలన వాళ్ళు ఎంతో నష్టాలు గురవుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సమయంలో అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారికి మేము అడిగింది ఏదైతే జీడి మామిడి మరియు కొబ్బరి రైతులకు కనీస మద్దతు ధర వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్లు అధ్యక్ష, బాల్ కోప్రా క్వింటాల్ ఒకటికి 12,000, మిల్లింగ్ కోప్రా క్వింటాల్ ఒకటికి 11,160. అసలు బాల్ కోప్రా అంటే మరి గౌరవ సభ్యులందరికీ కొంతమందికి అవగాహన ఉండుండొచ్చు, కొంతమంది తెలియపోవచ్చు అధ్యక్ష. కురిడి అధ్యక్ష. అలాగే మిల్లింగ్ కోప్రా అంటే ఆ కురిడిని మనం పౌడర్గా చేసేది. అసలు మా ప్రాంతంలో ఎక్కడైనా అటువంటి మిల్లింగ్ యూనిట్స్ ఉన్నాయా అధ్యక్ష? మేము అడిగేది రైతుకి ఏ రకంగా మీరు మద్దతు ధరను కల్పిస్తారు? కొబ్బరి బోర్డుని ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా? జీడి మామిడికి సంబంధించి ఏమైనా బోర్డుని ఏర్పాటు చేయబోతున్నారా? ఈ రాష్ట్రానికి అవసరం అధ్యక్ష. మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం అధ్యక్ష, 1000 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష. ఈ సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కొబ్బరి, జీడి మామిడి తోటలు ఉంటాయి అధ్యక్ష. బట్ మన రాష్ట్రంలో ఈ కొబ్బరి బోర్డు లేకపోవడం చాలా ఇది దురదృష్టం అధ్యక్ష. మనం దీనిని తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో కొబ్బరి బోర్డుని ఒకటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలానే జీడి మామిడి కూడా ఏర్పాటు చేసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి నేను ప్రశ్నించేది, ఏ రకంగా మీరు మద్దతు ధరని రైతాంగానికి కల్పిస్తారు? మీరు మాట్లాడేటటువంటిది, మీరు ఇచ్చేటటువంటిది ఎవరో సెంట్రల్ వాళ్ళు ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చారు, స్టేట్ మేము నూనె గింజలు వాళ్ళు అమలు చేస్తున్నాం, ఇది కాదు మేము అడిగేది. ఈరోజు బయట పోతే కొబ్బరికాయ శివాలయం గుడి దగ్గర పోయి కొబ్బరికాయ కొనాలంటే 25 రూపాయలు 30 రూపాయలు ఉంది అధ్యక్ష. బట్ రైతు దగ్గర మాత్రం 11 రూపాయలు 12 రూపాయలు ఉంది అధ్యక్ష. కొన్నాళ్ళు పోతే అసలు 7 రూపాయలు కూడా అమ్ముకుంటారు అధ్యక్ష.
ఇది ఒక 1000 కాయలు తీసుకుంటే ఒక క్వింటా వస్తుంది అధ్యక్ష. అంటే 1200 రూపాయలు వీళ్ళు చెప్పేటటువంటి ప్రకారం 12,000 రూపాయలు అంటే ఒక టెంకాయ 12 రూపాయలు రైతుకి ఇస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష. బట్ ఆ 12 రూపీస్ కూడా ఆల్ the times continue కాదు అధ్యక్ష. రైతాంగానికి మీరు తీసుకుపోయే చర్యలు ఏంటి? అది ప్రభుత్వం చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి కాదు అధ్యక్ష, రాష్ట్రం మొత్తం మీద ఉంది. దానికి గౌరవ మంత్రి గారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండవది, మాకు మా జిల్లాకి సంబంధించి అధ్యక్ష, ఈ కొబ్బరికి పంటకి సంబంధించింది కానీ జీడి పంటకి సంబంధించింది కానీ అక్కడ కూడా ఒక పార్క్ ఏదైనటువంటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మాకు ప్రొడక్షన్ ఉంది కానీ వాటిని యూటిలైజ్ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అక్కడ ఒక ప్రైవేట్ వాళ్ళు హెచ్ఆర్లలో పెట్టి కూడా వాళ్ళు లాస్ మేకింగ్ యూనిట్ అయి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి స్ట్రైట్గా రైతుకు మీరు ఏ రకంగా మద్దతు ధరను ఇస్తారు, దానికి ఏమైనా మెకానిజం అడాప్ట్ చేస్తున్నారా, చేయబోతారా, గౌరవ మంత్రి గారు చెప్పాలని కోరుతున్నారు అధ్యక్ష.
మినిస్టర్ గారు.